జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పరిషత్ మాజీ చైర్‌పర్సన్ సరితా తిరుపతయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ లైన్కు కట్టుబడి పనిచేస్తున్నానని స్పష్టం చేశారు. ఈ ప్రాంతంలోని కొందరు నాయకులు కాంగ్రెస్ అగ్రనాయకులను కూడా అవమానించే స్థాయికి వెళ్లారని ఆమె విమర్శించారు. రాష్ట్రం మొత్తం ఒక విధంగా రాజకీయాలు నడుస్తుంటే గద్వాల జిల్లాలో మాత్రం మరో విధంగా నడుస్తున్నాయని సరిత ఆరోపించారు. తనపై ఆశలు పెట్టుకున్న అభ్యర్థులను తప్పకుండా గెలిపించుకుంటానని ఆమె హామీ ఇచ్చారు. బహుజన బిడ్డను అణగదొక్కేందుకు కుయుక్తులు పన్నుతున్నారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేస్తానన్నారు. తనకు కాంగ్రెస్ పార్టీపై పూర్తి నమ్మకం ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ హస్తం పార్టీని వీడే ప్రసక్తే లేదని సరితా తిరుపతయ్య స్పష్టం చేశారు.
వాస్తవానికి గత అంటే అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళ కోసం ఏమేం జరుగుతున్నాయి, ఏమేం వ్యవస్థ నడుస్తుంది అన్నది మీ అందరు చూస్తున్నారు. ఇప్పటికీ సగం గద్వాలకి తెలుసు, గద్వాలకే కాదు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే. అయితే దానికి భిన్నంగా ఇప్పుడు అంటే పార్టీ సింబల్ పైన వచ్చిన మొట్టమొదటి ఎలక్షన్ ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ మనందరికీ తెలిసిన విషయం. సో దీనిపైన మనకు కూడా అంటే కార్యకర్తలకి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నదో అప్పుడు పనిచేసిన కార్యకర్తలకి న్యాయం చేయాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్తోని నేను ముఖ్యమంత్రి గారిని మనకి జనవరి 17 రోజు మహబూబ్ నగర్లో జరిగిన మీటింగ్ రోజు ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా అడిగితే ఆయనే క్లియర్గా స్పష్టంగా చెప్పిండ్రు, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, ఆయనకు అప్పచెప్తున్నాను, ఆయన మీకు ఈ పంచాయతీ అంటే మీకు ఇద్దరి మధ్యలో ఉన్న కొన్ని కోఆర్డినేషన్ మిస్ అవుతుంది కాబట్టి ఇద్దరికీ సమన్వయం చేస్తూ మీకు బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది, మీకు అవకాశం దొరుకుతుంది అని ఆయనకు అప్పచెప్పిండు. ఆ రోజే మంత్రి గారు కూడా నేను చూసుకుంటా, నేను మాట్లాడేస్తానని ఎంపీ గారు మాట్లాడిండ్రు, దామోదర్ రాజనరసింహ గారు మాట్లాడిండ్రు. అక్కడికి ఆ రోజు అంటే ముఖ్యమంత్రి గారి పాత్ర ఆ రోజుతో అక్కడ అయిపోయింది. తర్వాత ఆయన దావోస్కు పోయింది కాబట్టి ఆయన ఈ మిగతా జరిగిన కార్యక్రమంలో ఆయన పాత్ర లేదు. వాస్తవానికి గత అంటే అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళ కోసం ఏమేం జరుగుతున్నాయి, ఏమేం వ్యవస్థ నడుస్తుంది అన్నది మీ అందరు చూస్తున్నారు. ఇప్పటికీ సగం గద్వాలకి తెలుసు, గద్వాలకే కాదు రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే. అయితే దానికి భిన్నంగా ఇప్పుడు అంటే పార్టీ సింబల్ పైన వచ్చిన మొట్టమొదటి ఎలక్షన్ ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ మనందరికీ తెలిసిన విషయం. సో దీనిపైన మనకు కూడా అంటే కార్యకర్తలకి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నదో అప్పుడు పనిచేసిన కార్యకర్తలకి న్యాయం చేయాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్తోని నేను ముఖ్యమంత్రి గారిని మనకి జనవరి 17 రోజు మహబూబ్ నగర్లో జరిగిన మీటింగ్ రోజు ముఖ్యమంత్రి గారిని డైరెక్ట్గా అడిగితే ఆయనే క్లియర్గా స్పష్టంగా చెప్పిండ్రు, మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, ఆయనకు అప్పచెప్తున్నాను. ఆయన మీకు ఈ పంచాయతీ అంటే మీకు ఇద్దరి మధ్యలో ఉన్న కొన్ని కోఆర్డినేషన్ మిస్ అవుతుంది కాబట్టి ఇద్దరికి సమన్వయం చేస్తూ మీకు బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది, మీకు అవకాశం దొరుకుతుంది అని ఆయనకు అప్పచెప్పిండు. ఆ రోజే మంత్రి గారు కూడా నేను చూసుకుంటా, నేను మాట్లాడేస్తానని ఎంపీ గారు మాట్లాడిండ్రు, దామోదర్ రాజనరసింహ మాట్లాడిండ్రు. అక్కడికి ఆ రోజు అంటే ముఖ్యమంత్రి గారి పాత్ర ఆ రోజుతో అక్కడ అయిపోయింది. తర్వాత ఆయన దావోస్కు పోయింది కాబట్టి ఆయన ఈ మిగతా జరిగిన కార్యక్రమంలో ఆయన పాత్ర లేదు. వాస్తవానికి గత రెండు అంటే అసెంబ్లీ